హలో! హాయ్ అండి. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And welcome to Santuramya vlogs. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే please do subscribe to my channel. అలానే నా ఛానల్లో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో that నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీసుకురావడానికి నేను ట్రై చేస్తూ ఉంటాను. అలానే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేసి పెట్టుకోండి. సో that నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీరు ఈజీగా చూడొచ్చు. ఈరోజు మా బాబుకి అక్షరాభ్యాసం చేపిద్దామని చెప్పేసి మార్నింగే లేచి ఇల్లంతా ఊడ్చి మాప్ పెట్టేసుకున్నాను. వాడు లేవకముందే అన్ని పనులన్నీ కంప్లీట్ చేసుకుందామని చెప్పేసి స్నానం చేసి గుమ్మానికి ముగ్గు పెట్టేసుకుంటున్నాను. ఇలా ఎక్కడికైనా డివోషనల్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఇల్లు కూడా శుభ్రంగా నీట్గా ఉంచుకొని పూజ చేసుకోవాలనిపిస్తుంది. ఇందులో ఏమాత్రం అటు ఇటు అయినా నాకు అస్సలు మంచిగా అనిపించదు. సో ఇంట్లో అంతా నీట్గా పెట్టేసుకొని పూజ చేసుకున్నాకే బయలుదేరాలనిపిస్తుంది. ఇంకా ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టుకున్నప్పుడైతే అసలు ఎందుకో నిద్ర పట్టదు. నైట్ అంతా అసలు నిద్ర పట్టలేదు. మార్ ఎర్లీ మార్నింగ్ త్రీకే లేచి ఆలోచిస్తూ ఉన్నాను, ఏమేం పనులు చేసుకోవాలా ఏంటా అని చెప్పేసి. కానీ మా బాబు అస్సలు లేవనివ్వలేదు. సో వాడిని మెల్లిమెల్లిగా పడుకోబెట్టేసి నేను ఫోర్ థర్టీకి అలా లేచి ఇంట్లో పనులు స్టార్ట్ చేసుకున్నాను. అక్షరాభ్యాసం అనేది పిల్లలకి త్రీ ఇయర్స్ కంప్లీట్ అవ్వకముందే పూర్తి చేసుకోవాలి. సో అందుకే మా బాబుకి టూ మంత్స్ అయితే త్రీ ఇయర్స్ కంప్లీట్ అవుతాయి. సో అందుకే మంచి రోజు చూసుకొని అక్షరాభ్యాసం చేపిస్తున్నాము. బాసరకి వెళ్దాం అనుకున్నాం, కానీ మా హస్బెండ్కి అంత టైం లేదు. ప్లస్ కొంచెం దూరం ఎక్కువ ఉంటుంది మేమున్న హైదరాబాద్కి. ఈ అక్షరాభ్యాసం vlog అనేది ఫిఫ్టీన్ డేస్ బ్యాకే పోస్ట్ చేయాల్సింది. మేము అప్పుడే అక్షరాభ్యాసం మా బాబుకి చేపించాము. కానీ కొన్ని కొన్ని రీజన్స్ వల్ల నేను పోస్ట్ చేయలేకపోయాను. ఇంకా వీడియోలో చూడండి, మా బాబు ఆల్రెడీ లేసేసి వచ్చేసాడు నేను ముగ్గు పెట్టే టైంకి. ఎందుకు వాడు అంత క్యూరియస్గా చూస్తున్నాడంటే నెక్స్ట్ ఆ ముగ్గుని ఎలా జరిపేద్దామని చెప్పేసి వాడు మైండ్లో తిరుగుతుంది. సో నా వెనకాలనే తిరుగుతూ ఎలా ముగ్గు వేసింది మమ్మీ అని చూసుకుంటూ మమ్మీ వెళ్ళిపోగానే నెక్స్ట్ చెరిపేద్దామనే టాస్క్ వాడిది. మా బాబుని మా హస్బెండ్కి అప్పచెప్పేశాను. అలానే బ్రష్ చేపించేయమని చెప్పేసి నేను నా ముగ్గునైతే కంప్లీట్ చేసేసుకున్నాను. నాకైతే ముగ్గులు వేయడం అంటే చాలా ఇష్టం. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ చూసే ఉంటారు. నా ఛానల్ని ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్న వాళ్ళకైతే నాకు ముగ్గులంటే ఎంత ఇష్టమో తెలుస్తుంది. చిన్న ముగ్గు వేసినా సింపుల్గా నీట్గా వేసుకోవాలనుకుంటాను. అలానే కొంచెం తొందర హడావిడి ఎక్కువైపోయి ఫాస్ట్ ఫాస్ట్గా నెత్తి దులిపేసుకుంటున్నాను. నెక్స్ట్ నేను ఈ వీడియో షూట్ చేసిన టైంలో ఎండలైతే చాలానే ఉండేవి. సో సింపుల్గా కాటన్ శారీ కట్టుకుంటే మనకి మంచిగా కంఫర్ట్ ఉంటుందని చెప్పేసి నేను ఈ కాటన్ శారీని కట్టుకున్నాను. నాకైతే పర్సనల్గా ఈ శారీ అంటే చాలా అంటే చాలా ఇష్టం. డివోషనల్ ప్లేసెస్కి ఎక్కువగా కట్టుకుంటాను. ఇది సెకండ్ టైం నేను కట్టుకున్నది. ఆల్రెడీ ఉగాది వ్లాగ్లో చూసే ఉంటారు ఈ శారీ. అప్పుడు బ్లౌజ్ స్టిచ్ చేసుకోలేదు, ఇప్పుడు బోట్ నెక్ పెట్టేసి బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నాను. కలంకారీ డిజైన్స్తో వచ్చింది. చాలా అంటే చాలా నచ్చింది ఈ శారీ. చాలా మంచి మంచి కాంప్లిమెంట్స్ కూడా వచ్చాయి ఈ శారీస్కి ఈ శారీకి. మార్నింగ్ లేచి ఇంటి ముందర ఉన్న ఈ మొక్కల్ని చూస్తే ఎందుకో మైండ్ పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఎలాంటి టెన్షన్స్ లేకుండా ఈ ఫ్లవర్స్ని చూస్తూ అలా ఉండాలనిపిస్తుంది. ఈ రెడ్ రోజ్ని చూడండి ఎంత బాగా పూసిందో. ఇవన్నీ నేను నర్సరీలో తీసుకున్నాను. ఆల్రెడీ ప్రీవియస్ వీడియో చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది నేను నా గా నా బాల్కనీని ఎలా డెకరేట్ చేసుకున్నానని చెప్పేసి. ఇంకా బాల్కనీలో చాలా అంటే చాలా ప్లేస్ ఉంది. అన్ని అంతా మొత్తం మొక్కలతో నింపేయాలని నా ప్లాన్. మెల్లిమెల్లిగా కొద్ది కొద్దిగా తెచ్చుకుంటాను. గార్డెనింగ్ అనేది నాకు తెలీదు. సో నేర్చుకుంటూ పెంచుకోవాలని చెప్పేసి మెల్లి మెల్లిగా మొక్కలను తెచ్చుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇక సెవెన్ థర్టీ అయింది మేమైతే స్టార్ట్ అయ్యేసరికి. పూజ అంతా కంప్లీట్ చేసుకునేసరికి కొద్దిగా లేట్ అయింది. టిఫిన్ ప్రిపేర్ చేద్దామంటే టైం లేకుండా ఉంది. సో ఎర్లీగా వెళ్తే మనకి పూజ మంచిగా పీస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది, టెంపుల్ అంతా మంచిగా చూడొచ్చు అని చెప్పేసి ఎర్లీగా స్టార్ట్ అయిపోయాము. నేను నా లైఫ్లో ఫస్ట్ టైం వర్గల్కి వెళ్తున్నాను. మాకు దగ్గరే ఉన్నా మేము ఎప్పుడూ విజిట్ చేయలేదు. సో మా బాబు అక్షరాభ్యాసం అక్కడ చేపించుకుందామని చెప్పేసి అలా వెళ్తున్నాము. బాసరకి వెళ్దాం అనుకున్నాము, కానీ టైమ్ ప్లస్ అలానే డిస్టెన్స్ కూడా చాలా ఎక్కువ ఉంది. సో మాకు దగ్గరలో వర్గల్ ఉంది కాబట్టి మాకు ఈజీగా యాక్సెస్ ఉంటుంది. సో పీస్ఫుల్గా మంచిగా అవుతుందని చెప్పేసి మేము వర్గల్ని చూస్ చేసుకున్నాము. నేను దర్శనం చేసుకున్న ఈ వర్గల్ టెంపుల్ గురించి నేను కొన్ని డీటెయిల్స్ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన తెలంగాణలో ఉన్న సరస్వతీదేవి యొక్క కొన్ని దేవాలయాల్లో ముఖ్యమైనది వర్గల్ సరస్వతి ఆలయం. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే just one and half kilometres డిస్టెన్స్లోనే మనకి ఈ టెంపుల్ వస్తుంది. మేమున్న ఏరియాకి రింగ్ రోడ్ చాలా దగ్గరగా ఉంటుంది. సో మేము రింగ్ రోడ్ నుంచి స్టార్ట్ అయిపోయాము. ఎగ్జిట్ నెంబర్ సెవెన్ అంటే కరీంనగర్ ఎగ్జిట్కి మనము రీచ్ అయితే షామీర్పేట వస్తుంది. షామీర్పేట నుంచి థర్టీ టు ఫార్టీ మినిట్స్లో మనము వర్గల్ టెంపుల్లో ఉంటాము. చాలా ఫ్యామిలీస్ వాళ్ళ పిల్లల అక్షరాభ్యాసం కోసం ఈ వర్గల్ టెంపుల్ని విజిట్ చేస్తారు. స్కూల్లో జాయిన్ చేసే కంటే ముందు కూడా ఫస్ట్ ఈ సరస్వతి దేవతను దర్శించుకుందామని చెప్పేసి ఈ టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకున్న తర్వాతనే స్కూల్కి పంపిస్తారు. ఈ వర్గల్ టెంపుల్లో అక్షరాభ్యాసం అనేది బ్యాచెస్ వైజ్గా నిర్వహిస్తారు. సో మార్నింగ్ వెళ్తేనే మనకి బెటర్. ఆఫ్టర్నూన్ టూ వరకు అక్షరాభ్యాసం అనేది క్లోజ్ చేస్తారు. సో ఎర్లీగా వెళ్తేనే మనము అక్షరాభ్యాసం పీస్ఫుల్గా ఏ హడావిడి లేకుండా కంప్లీట్ చేసుకోవచ్చు. పైగా నేను వెళ్ళింది సమ్మర్లో కాబట్టి ఎర్లీగా వెళ్తేనే బెటర్. ఎండ ఎక్కువైతే మనం సఫర్ అవుతాం, మన పిల్లలు కూడా సఫర్ అవుతారు కాబట్టి మార్నింగ్ అవర్స్లోనే వెళ్ళాలి. ఇంకా మేము సిక్స్కే స్టార్ట్ అవుదాం అనుకున్నాం కానీ అస్సలు వీలు పడలేదు. ఇంకా టిఫిన్ కూడా ప్రిపేర్ చేయలేదు. సో మేము అక్కడే దగ్గరలో ఉన్న హోటల్లో టిఫిన్ చేసి స్టార్ట్ అయిపోదామని చెప్పేసి అనుకున్నాము. సో మేము మా ఫ్యామిలీతో పాటు మా అత్తమ్మ వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చారు. మా అత్తయ్య వాళ్ళు కరీంనగర్ నుంచి నుంచి స్టార్ట్ అయితే మేము హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయిపోయాము. మేము అక్కడ కమాన్ వస్తుంది, మేడ్చల్ నుంచి మనము షామీర్పేట దాటాక వర్గల్కి వెళ్ళే ముందు ఒక కమాన్ లాగా వస్తుంది. వర్గల్ సరస్వతి Temple కమాన్ ఉంటుంది. దాని ఎదురుగా ఒక హోటల్ ఉండే, అక్కడ మేము టిఫిన్ చేసి మేము స్టార్ట్ అయిపోయాము. మా బాబు లేవడంతోనే వాడికి బ్రష్ చేపించేసి స్నానం చేపించేసి డైరెక్ట్ స్టార్ట్ అయిపోయాము. సో వాడికి కూడా ఆకలి అవుతుంది కదా, ఇట్లా టిఫిన్ తిన్నాక మేము కమాన్ నుంచి మళ్ళీ లోపలికి ఎంటర్ అయిపోయాము. నెక్స్ట్ హైవే నుంచి విలేజ్లోకి ఎంటర్ అవుతుంటే టూ వే రోడ్డు ఉంటుంది. అక్కడ నుంచి చిన్న చిన్న కొండలాగా కనిపిస్తుంది. ఈ wargaltemple అనేది కొండపైన ఉంటుంది. కొండపైన సరస్వతి మాత కొలువై ఉన్నారు. మేము ఫస్ట్ టైం అక్షరాభ్యాసం చేపిస్తున్నాం కాబట్టి ఆల్రెడీ మా వదిన వాళ్ళు చేపించుంటే ఏమైనా తీసుకెళ్ళాలని అడిగితే ఏమీ అవసరం లేదు, అక్కడ టెంపుల్ ముందట అన్నీ దొరుకుతాయని చెప్పేసి అంటే మేము కూడా ఏం తీసుకెళ్ళలేదు. కొండ కింద అమ్మే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఈ స్లేట్స్, స్లేట్ పెన్సిల్స్ అలానే పూజకు కావాల్సిన సామాన్లు అమ్ముతున్నారు. సో పూజకు కావాల్సిన సామాన్ అంతా కిందనే తీసుకొని టెంపుల్ లోపలికి ఎంటర్ అయిపోయాము. టెంపుల్ లోపలికి ఎంటర్ అవుతుంటే చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది ఎన్విరాన్మెంట్ అంతా. సరస్వతి మాత కొండపైన మంచిగా కొలువై ఉన్నారు. ఈ టెంపుల్ని త్రీ ఫ్లోర్స్ లాగా డివైడ్ చేసి నిర్మించారు. అమ్మవారు మూడవ ఫ్లోర్లో కొలువై ఉన్నారు. ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉంది. లిఫ్ట్లో వెళ్ళే వారికి ఒక్కొక్కరికి టెన్ రూపీస్కి ఛార్జ్ అలా చేస్తున్నారు. ఈ టెంపుల్లో అమ్మవారి ముందు ఒక పెద్ద హాల్ ఉంటుంది. అందులోనే అక్షరాభ్యాసము అలానే అన్నప్రాసన్న కావలసిన పూజలన్నీ నిర్వహిస్తారు. ఒకేసారి చాలా మందికి, చాలా ఫ్యామిలీస్కి కలిపి అక్షరాభ్యాసము అలానే అన్నప్రాసన్న పూజలు నిర్వహిస్తారు. ఇక్కడ సరస్వతీమాత టెంపుల్తో పాటు లక్ష్మీ సమేత గణపతి దేవాలయం, అలానే శనీశ్వరాలయం, అలానే సోమేశ్వరాలయము, అలానే శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా ఉండింది. సో వీకెండ్స్లో ప్లాన్ చేసుకుంటే ఈ టెంపుల్స్ని, అన్ని ప్రదేశాలని ఈ మంచిగా పీస్ఫుల్గా చూడొచ్చు. ఇందాక టెంపుల్ కింద కొన్నాం కదా అక్షరాభ్యాసం కావాల్సిన సామాన్లన్నీ ఇలా నీట్గా పెట్టేసుకున్నాము. ఈ ప్లేట్ అండ్ ఈ కుంకుమ పసుపు పంచపాలు అనేది వాళ్ళే ఇచ్చారు మాకు. పూజ అయితే పీస్ఫుల్గా మంచిగా అయింది. చాలా ఫ్యామిలీస్ అందరికీ కలిపి ఒకేసారి పూజ చేశారు. పూజారి మైక్లో మంత్రాలు చదువుతూ మాకు పూజ కంప్లీట్ చేసేసారు. పూజ చేసినందుకు త్రీ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. పూజ కంప్లీట్ అయ్యాక అమ్మవారి నిజరూప దర్శనం చేసుకున్నాము. ఎంతో కన్నుల పండగగా అనిపించింది. అమ్మవారి దర్శనం చేసుకుంటే ఏదో మంచి ఫీలింగ్ కలిగింది. గర్భగుడిలో అమ్మవారి దర్శనం అయ్యాక బయటికి స్టెప్స్ ద్వారా వస్తే బయట అమ్మవారు పది అడుగుల అమ్మవారు విగ్రహ రూపాన మన మనకి దర్శనం ఇస్తారు. మంచిగా దర్శనం చేసుకున్నాక నెక్స్ట్ మేము నిత్యాన్నదానంకి వెళ్ళాము. ఇక్కడ ఎవ్రీడే అన్నదానం ఆఫ్టర్నూన్ అనేది నిర్వహిస్తారు. ఆ తల్లి ప్రసాదంగా మేము ఈ అన్న ప్రసాదం స్వీకరించాము. ఇక్కడ వేద పాఠశాలని కూడా నిర్వహిస్తున్నారు. ఆ అమ్మవారి దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగింది. సో నెక్స్ట్ టైం కూడా మళ్ళీ విజిట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పటికైతే ఈ వ్లాగ్ ఇక్కడికి ఎండ్ చేస్తున్నాను. ఆ సరస్వతి మాత ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.